Welcome to Surendra Mobiles. Vivo V thirty seal box, Vivo V forty seal box, Vivo V forty seal box, V forty E seal box. Just ఇవి వచ్చేసరికి మనకి చాలా తక్కువ రేట్లో వస్తాయి. Eight two fifty six, eight one twenty eight, eight one twenty eight, eight one twenty eight, eight two fifty six, eight one twenty eight. So eight one twenty ఎయిటే కాదు, ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ కూడా చాలా తక్కువ రేటుకు వస్తాయి. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం రేటు కూడా పెడతా, ఎక్కడైనా తీసుకోవచ్చు. వన్ ఇయర్ వ్యారంటీ వస్తుంది. అండ్ ఇట్లాంటి మోడల్స్ అయితే చాలా తక్కువగా వస్తాయి, చాలా ఇదిగా వస్తాయి. మీరైతే మాత్రం ఖచ్చితంగా ఇట్లాంటి వాటికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి తీసుకోవచ్చు, లేదా మీరు వచ్చైనా తీసుకోవచ్చు. ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. ఆన్లైన్ ప్రైస్ కంటే నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు తక్కువకు వస్తాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆన్లైన్ ప్రైస్ కంటే నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు తక్కువకు వస్తాయి ప్రతి ఒక్క మోడల్. సో ఒకసారి మీరు చూసుకోండి. జస్ట్ బాక్స్ పీస్లే, ఓపెన్ చేసినవి, యాక్టివేషన్ చేసినవి అవి ఇవి కూడా కాదు. Vivo V forty series and V forty E, V forty, V thirty ఏదైనా కావాలన్నా రెడీగా ఉంది స్టాక్ అయితే మాత్రం. Eight G B one twenty eight, eight G B two fifty six, eight G B one twenty eight, eight G B two fifty six and eight one twenty eight V thirty.